అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రహాం అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. నీకు అత్యధికముగా సంతాన అభివృద్ధి కలుగ చేసి నీలో నుండి జనములు వచ్చునట్లు నియమించుదును, రాజులు నీలో నుండి వచ్చుదురు. నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడనే ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధన నిత్య నిబంధనముగా ఏం చేస్తాడట? స్థిరపరుస్తా. నీకును నీ తరువాత నీ సంతతికి నీవు పరదేశివై ఉన్న దేశమును అనగా కనాను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడునై ఉందునని అతనితో చెప్పెను. మరియు దేవుడు, నీవును నీవు మాత్రమే గాక నీ తరువాత వారి తరములలో నీ సంతతియును నా నిబంధనను గైకొనవలెను, నాకును నీకును. హలో, మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. 15 వచనం. మరియు దేవుడు, నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఎలా అనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి కలుగ చేసేదను. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పెను. ఒక్కసారి దేవుని పాదాల మీద పడితే దేవుడు ఎన్ని ఆశీర్వాదాలు కుమ్మరించాడంటే అన్ని ఆశీర్వాదాలు కుమ్మరించాడు. అడుగుతున్నాను ప్రియ సహోదరి సహోదరులు, నిజమే, మన జీవితంలో అనేక మంది జీవితాల్లో అనుకున్నది జరగటం లేదు. అనేక సమస్యలు, ఎందుకో ప్రార్థనలకు జవాబు రావటం లేదు. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు కానీ ఆ వాగ్దానం నెరవేరటం లేదు. నీలో ఒక విధమైన విసుగు వచ్చేస్తుంది, ఒక విధమైన విరక్తి కూడా వచ్చేస్తుంది, నిరాశ నిస్పృహ నీలో కలుగుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేవుడేమో మౌనంగా ఉంటున్నాడు. నీకు కొంచెం చిరాకు వచ్చేస్తుంది, నీ మీద నీకు చిరాకు వచ్చేస్తుంది, ఆత్మీయత మీద నీకు ఎంతో కొంత విరక్తి వచ్చేస్తుంది, దేవుణ్ణి ప్రశ్నించేస్తున్నావు. కానీ అబ్రహాము అలా చేయలేదండి. అబ్రహాము యెహోవాను నమ్మాడండి. అది అతనికి నీతిగా ఎంచబడిందండి. దేవా, నువ్వు అబద్ధం చెప్పుటకు నరుడివి కాదు, కొడుకునిస్తానన్నా ఖచ్చితంగా ఇస్తావు. కానీ మా శరీరం అయితే ఉడికిపోతుంది, ముడతలు పడిపోతుంది. నీ మీద నాకు నమ్మకం ఉంది, కానీ నా శరీరం ఏమో మృతతుల్యమైపోతుంది, నీరసపడిపోతుంది, నలిగిపోతుంది, ముడతలు పడిపోతుంది. నా మీదే నాకు నమ్మకము తప్పిపోతుంది. నీ భార్య పేరు శారాయి కాదు శారా, ఎందుకనగా నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె రాజులకు తల్లిగా నేను దీవించెదను అన్నప్పుడు రియాక్షన్ చూడండి ఒకసారి. రియాక్షన్, అబ్రహాము రియాక్షన్ 17వ వచనం. అప్పుడు అబ్రహాము సాగిలపడి, మళ్ళీ ఏం చేశాడు? సాగిలపడము అనేది దీనత్వానికి సాదృశ్యం, తగ్గింపు తత్వానికి, వినయానికి సాదృశ్యం. మళ్ళీ సాగిలపడి రెండు చేతులు జోడించి పాదాల మీద పడి నవ్వాడటండి. ఏం చేశాడట? నవ్వాడట. ఎలా? సాగిలపడి నవ్వి. అడుగుతున్నాను, కోపం రావాలా లేకపోతే నవ్వు రావాలా? 24 సంవత్సరాలుగా దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వకపోతే నీ కోపం వస్తుందా, నవ్వు వస్తుందా? 24 సంవత్సరాలుగా అబ్రహాము విశ్వాసం పరీక్షించబడిందండి. 24 సంవత్సరాల తర్వాత దేవుడు వచ్చి నీకు పండంటి బిడ్డనిస్తాను అని అంటే అబ్రహాము మనస్సులో ఉన్నది ఏంటో తెలుసా? ప్రభువా, నీ మీదైతే నాకు గుండె నిండా విశ్వాసం ఉందయ్యా, కానీ నా మీద నాకు నమ్మకం లేదయ్యా. నా శరీరాన్ని చూస్తే మృతతుల్యం అయిపోయింది, ముడతలు పడిపోయింది. ఈ వయసులో నేను కొడుకును కన్నాం, వృద్ధాప్యానికి వచ్చేసిన నా భార్య బిడ్డకు జన్మనివ్వడం ఎందుకో అసాధ్యంగా కనిపిస్తుందయ్యా. ఇది మాకు సాధ్యం కాదనిపిస్తుందయ్యా. కానీ నిన్ను మాత్రం కాదంటలేదు సుమా, నీ శక్తిని ఏమాత్రం శంకించటం లేదు సుమా. నీ మీద గుండె నిండా నమ్మకం ఉంది, కానీ మా మీదే నమ్మకం లేదు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అనే నమ్మకం నాకుంది, కానీ నా శరీరాన్ని చూస్తుంటే రోజు రోజుకు బలహీనమైపోతుంది. నా శరీరాన్ని చూస్తున్నప్పుడు, నా సమస్యలు నిన్ను చూస్తున్నప్పుడు, నా పరిస్థితులను చూస్తున్నప్పుడు ఎందుకో నా మీదే నాకు నమ్మకం కుదరట్లేదు. కానీ దేవుడి మీద మాత్రం నాకు సంపూర్ణ నమ్మకం ఉంది అనే పరిస్థితి గుండా మీరు ఎవరైనా వెళ్తున్నారా? దయచేసి గమనించండి. ఆ రోజు అబ్రహాము అదే అంటున్నాడు. ఏమంటున్నాడు చూద్దాం రండి. 100 ఏండ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్ల శారా కనునా అని మనస్సులో అనుకొనెను. అబ్రహాము అంటున్నాడు, ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుక అనుగ్రహించుమని దేవునితో చెప్పగా, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుణ్ణి కనును. శారా కనేటటువంటి కుమారుడే నీ కుమారుడు, అతనికి ఇస్సాకు అని పేరు పెట్టెదము. ఎందుకని దేవుడు నీతిమంతులను, యథార్థవంతులను, తనను విశ్వసించిన నమ్మిన వారిని పరీక్షల గుండా తీసుకువెళ్తాడు? కారణం తెలుసా? మళ్ళా చెప్తున్నా, ఒక వస్తువు వాడబడాలి అని అంటే అది పరీక్షించబడాలి. అది ఎంత ఖరీదైన వస్తువు అయితే అంత ఎక్కువగా పరీక్షించబడుతుంది. సహోదరి సహోదరులు, నువ్వు ఎంత ఖరీదైన వ్యక్తివో తెలుసా? నిన్ను కొనాల్సి వచ్చినప్పుడు యేసుక్రీస్తు తనను తాను అమ్ముకోవాల్సి వచ్చింది, తనను తాను అప్పగించుకోవాల్సి వచ్చింది. నిన్ను కొనాల్సి వచ్చినప్పుడు దేవుడు తన కుమారుణ్ణి అప్పగించాల్సి వచ్చింది. అప్పుడే దేవుడు నిన్ను కొనుక్కోగలిగాడు. నువ్వు ఎంత విలువైన వ్యక్తి అంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రాణం అంత విలువైన వాడివి. అంత విలువైన నిన్ను దేవుడు పరీక్షించకుండా ఎలా ఉంటాడు? పరిశోధించకుండా ఎలా ఉంటాడు? సహోదరి సహోదరులు, ఈరోజు నువ్వు పరీక్షకుండా వెళుతున్నట్లయితే దిగులు పడద్దు. ఆనాడు యోసేపు పరీక్షించబడ్డాడు. బైబిల్లో శారీరకంగా పరీక్షించబడిన వారిలో యోసేపు కంటే మరొక చరిత్ర మనకు తెలియదు. ఇంటిలో ఉన్నటువంటి యజమాని భర్త లేడో రా పాపం చేయి అని లైసెన్స్ ఇస్తుంది. యజమానే పాపం చేయడానికి లైసెన్స్ ఇస్తే, యజమానే పాపం చేయడానికి పర్మిషన్ ఇస్తే, దేశం కాని దేశంలో ఎవ్వరూ లేని సమయంలో సులభంగా పాపం చేయడానికి అనుకూలమైన సమయం దొరికితే యోసేపు ఏం చెప్పాడో తెలుసా? ఇంతటి ఘోరమైన దుష్కార్యాన్ని నా దేవుని ఎదుట నేను చేయను. అతని క్యారెక్టర్ పరీక్షించబడింది. ఆ పరీక్షలో తాను గెలిచాడు కాబట్టి ప్రధానమంత్రిగా దేశాన్ని పరిపాలించాడు. ఆ రోజు ఆ పరీక్షలో ఒకవేళ యోసేపు ఓడిపోయినట్లయితే యోసేపు దేశానికి ప్రధాని అయ్యేవాడు కాదు. సహోదరుడా సహోదరి, ఒక మాట చెప్పమంటావా? ప్రతిరోజు దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. ఇంట్లోంచి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నీ చూపులను దేవుడు పరీక్షిస్తున్నాడు, నీ తలంపులను దేవుడు పరీక్షిస్తున్నాడు, నీ శరీరాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు, నీ ఆలోచనలను దేవుడు పరీక్షిస్తున్నాడు, నీ మాటలను దేవుడు పరీక్షిస్తున్నాడు. నువ్వు టీవీ ఆన్ చేసినప్పుడు నీ పరిశుద్ధతను దేవుడు పరీక్షిస్తున్నాడు. నీ సెల్ ఫోన్ నువ్వు తీసినప్పుడు నీ పవిత్రతను దేవుడు పరీక్షిస్తున్నాడు. మనం చాలా సులభంగా ప్రతి దినము అనేక రీతులుగా తప్పిపోతున్నాం, తప్పటడుగులు వేస్తున్నాం, తప్పు చేస్తున్నాం. కానీ మందిరానికి వచ్చి మాత్రం ప్రభువా నా ప్రార్థనకు ఎందుకు జవాబు ఇవ్వడం లేదో ప్రశ్నిస్తున్నాం. భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నా నడక నీకు తెలుసు, నా పడక నీకు తెలుసు, నేను మంచం మీద పడుకున్నప్పుడు నేను ఏం చేస్తున్నావో నేను చూస్తున్నావు, నేను ఆకాశానికి ఎక్కిదనా అక్కడ నువ్వు ఉన్నావు, నన్ను గమనిస్తున్నావు. ఎవ్వరూ లేనటువంటి రహస్య స్థావరానికి నేను వెళ్ళిపోయానా అక్కడ కూడా నన్ను పరిశీలిస్తున్నావు, నన్ను పరీక్షిస్తున్నావు. సహోదరి సహోదరులు, దేవుడు మనల్ని ప్రతి క్షణము పరీక్షిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. కానీ వాస్తవం ఏంటి తెలుసా? ఓడిపోతున్నాం, అనేక సందర్భాల్లో ఓడిపోతున్నాం. దేవుడు అబ్రహాం జీవితంలో మహా గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఎప్పుడో చెప్పండి? త్వరలో. ఎప్పుడు? త్వరలో. ఇప్పుడు అబ్రహాం వయసు ఎంత? 99. ఏ వయసులో కొడుకును కన్నాడు? 100వ సంవత్సరంలో. అంటే వచ్చే సంవత్సరం కల్లా అబ్రహాం జీవితంలో తను ఎదురు చూసిన అద్భుతాన్ని కల్లారా చూడబోతున్నాడు. కాబట్టి దేవుడు వచ్చి ఏమంటున్నాడు? అబ్రహామా, నా సన్నిధిలో పాపిష్టోడిగా ఉండన్నాడా? ఏమన్నాడు చెప్పండి? నా సన్నిధిలో నిందారహితునిగా ఉండో. అంటే అర్థం ఏమిటి? నిందించబడ్డానికి ఆస్కారము ఇవ్వద్దు. నిన్ను నేను దీవించటానికి వచ్చినప్పుడు, నీ కన్నీరు తుడవడానికి వచ్చినప్పుడు, నీ కష్టాన్ని తీర్చడానికి వచ్చినప్పుడు నీలో నేను పాపము కనుగొనకుండా జాగ్రత్తగా జీవించు. ఈ